చిత్తూరు జిల్లా కుప్పంలో జోరుగా కొనసాగుతున్న నకిలీ కుల ధృవీకరణ పత్రాలు, నకిలీ భూ హక్కు పత్రాల వ్యవహారం మనవరతే ఇప్పుడు నకుల ధృవీకరణ పత్రాలు బయట. కుప్పం ఎక్సైజ్ కార్యాలయం ఎదుట ఈడిగ కులస్తులు నిరసన చేస్తున్నారు. ఈడిగ కులస్తులకు సంబంధించి సీఎం చంద్రబాబుకు మద్యం దుకాణాన్ని గుడిపల్లిలో కేటాయించారు. మద్యం దుకాణానికి సంబంధించి ఎక్సైజ్ అధికారులు టెండర్ స్వీకరిస్తున్నారు. నకిలీ కుల ధృవీకరణ పత్రాన్ని సృష్టించి టెండర్ వేయడానికి బలిజ కులానికి చెందిన ఓ వ్యక్తి వచ్చారు. నేపథ్యంలో వ్యక్తిని గుర్తించిన ఈడిగ కులస్తులు పట్టుకున్నారు. వెంటనే వ్యక్తి పరారయ్యాడు.
ఈరోజు కుప్పం మండలంలో ఈడి కులస్తులకు వచ్చినటువంటి మద్యం షాపులు కేటాయించినారు ఒక షాప్ని. దానికోసం అప్లికేషన్లు ఈడి కులస్తులే వేయాలి, కానీ ఆ వేరే కులస్తులు కూడా ఈడికి సర్టిఫికేట్ని తీసుకువచ్చి వేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. దాన్ని మేము అడ్డుకుంటున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే కులస్తులకి సర్టిఫికేట్ ఇస్తేను మేము అడ్డుకుంటాము. దయచేసి వేరే కులస్తులకి సర్టిఫికేట్ ఇవ్వకూడదని తెలియజేసుకుంటున్నాము ఎంఆర్ఓ గారికి. మరొకసారి చెప్తా ఉన్నాం, మాకు ఇది అన్యాయం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వారు ఈనాటికి వీడి కులస్తుల్ని గుర్తించి షాప్ కేటాయించినందుకు ఈ నియోజకవర్గంలో ఆ షాపును కూడా వేరే కులస్తులు తన్నుకోపోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణం, అన్యాయం. దయచేసి దీన్ని గమనించాలని ఎంఆర్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. అడ్డుకోనంగా ఆయన వచ్చినటువంటి కార్తీక్ బండెత్తుకొని పారిపోయినాడు. దయచేసి ఇటువంటి అన్యాయం జరుగుతూ ఉంటే ప్రభుత్వం వారు దీనిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని మరొకసారి మనవి చేస్తున్నాము.